To Hema vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే ఇవాళ పొట్లకాయ కర్రీ అయితే చూపించబోతున్నాను. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని కళాయి అయితే పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కొంచెం ఒక 2-3 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం జీరా వేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. జీరా వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు అయితే వేసుకోండి. కొన్ని ఆనియన్స్ అయితే వేసుకోండి. ఒకటి 3 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. చాలా బాగుంటుందండి పొట్లకాయ. పాలు పోసి వండాలి. పాలు వేసి వండితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదండి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసేద్దాము. చిటికెడు పసుపు వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ఇప్పుడైతే వేసేసుకుందామండి. ఇది లేడీస్కి అయితే చాలా మంచిదండి పొట్లకాయ అయితే హెల్త్ పరంగా. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుందామండి. సో సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతుంది. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మూత తీసి చూద్దాము. ఇప్పుడు చూడండి, దగ్గరికి అయిపోయింది. ఇంకోటి ఒక 10 మినిట్స్ ఉంచుకోండి, మగ్గనించండి. మంచిగా మగ్గిస్తేనే పచ్చివాసన అనేది పోతుంది కదా. సో ఒక 10 మినిట్స్ ఉంచేసుకోండి. తర్వాత కారం వేసుకుందాము. కారం వేసుకోండి ఒక టీ స్పూను. కొన్ని వాటర్ వేసుకోండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇదైతే మగ్గిపోయిందండి. ఇప్పుడైతే పాలు అయితే వేసేసుకుందాము. పాలు పోసేసుకుందాము. పాలు పోసుకొని ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టేసుకోండి, సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి. కర్రీ అయితే దగ్గరికి అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా ఇలా ఉంటే చాలు. ఇంకా ధనియా పౌడర్ కొంచెం వేసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసేసుకొని ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye friends, thanks for watching.